వైసీపీలో కీలక నేత, పార్టీ అధినేత జగన్ కి బంధువు మాజీ మంత్రి. ఒకప్పుడు ఆ జిల్లాలో ఆయన చెప్పిందే మాట, చేసిందే చట్టం. అయితే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయనడానికి ఆయన కూడా ఇప్పుడొక ఉదాహరణగా మారారు. అధికారంలో ఉన్నప్పుడే జగన్ పక్కన పెట్టడం, బుజ్జగింపులతో నెట్టుకు రావడం ఇన్నాళ్ళు జరిగాయి. అధికారం పోయాక అసలు పట్టించుకోవట్లేదని జిల్లా నుంచే మకం మార్చారు. ఇప్పుడు ఉన్నట్టుండి టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అపాయింట్మెంట్ కోసం ఆయన రిక్వెస్ట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ఎవరా కీలక నేత, ఆ జిల్లాలో ఏం జరుగుతుంది?
వైసీపీ అధినేత జగన్కు ఆయన బంధువైన సీనియర్ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి మధ్య పూడ్చలేని గ్యాప్ ఏర్పడినట్లు తెలుస్తోంది. ఎన్నికలకు ముందు నుంచే జగన్కి బాలినేని షాక్ ఇస్తారనే మాట వినబడినా జగన్ బుజ్జగింపులతో ఆయన కొనసాగుతూ వచ్చారు. గడిచిన ఎన్నికల్లో సైతం జగన్ తనదైన లెక్కలతో మాగుంటకు ఒంగోలు ఎంపీ టికెట్ ఇవ్వకుండా చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డిని తీసుకొచ్చి పోటీ చేయించారు. దాన్ని మొదట్లో బాలినేని తీవ్రంగా వ్యతిరేకించినా చివరికి జగన్ నిర్ణయానికి తలొగ్గక తప్పలేదు. అది కాక సీనియర్ అయిన బాలినేని మంత్రి పదవిని రెండున్నర ఏళ్లకే తీసేశారు జగన్. ఈ వ్యవహారాలన్నీ బాలినేని బాగా ఇబ్బంది పెట్టాయి. Balineni Srinivasa Reddy ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు. అయితే టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు చేతిలో ముప్పై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక ఎన్నికలో గ్రాండ్ విక్టరీ కొట్టి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయంగా మౌనంగా ఉంటూ వస్తున్నారు. ఇదే సమయంలో ఆయన జనసేనలోకి వెళ్తున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే ఒకసారి మీడియాని పిలిచి బాలినేని శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇచ్చారు. తాను ఏ పార్టీలోకి వెళ్లడం లేదని స్పష్టం చేశారు. ఒంగోలు వైసీపీ అధ్యక్ష పదవిని స్థానికులకే ఇవ్వాలంటూ అప్పట్లో డిమాండ్ చేశారు కూడా. పార్టీ తనను పట్టించుకోవడం లేదంటూ బాలినేని ఈ మధ్యనే కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు ముగిసినప్పటి నుంచి తాను వైసీపీకి దూరంగా ఉన్నానంటూ చెప్పడం సంచలనం రేపింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ల మీద తాను చేస్తున్న పోరాటాన్ని వైసీపీ అధిష్టానం పట్టించుకోవడం లేదంటూ balineni srinivasa reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏదైనా చెబుదామంటే పార్టీలో ఎవరు వినే పరిస్థితి లేదన్నారు బాలినేని. వైసీపీ పట్టించుకున్నా లేకపోయినా ప్రజల కోసం తన పోరాటం ఆపేది లేదని బాలినేని స్పష్టం చేశారు.
వైసీపీ ఓడిపోయాక నేతలంతా ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. ఒంగోలు వైసీపీ లీడర్లు కూడా కూటమి పార్టీలలో చేరిపోతున్నారు. జిల్లాలలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న బాలినేని జిల్లాకు దూరంగా ఉండటంతో చాలా మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. తనకు ప్రాధాన్యం లేకపోతే ఎవరు పార్టీలో ఉండరని బహిరంగంగానే సంకేతాలు ఇస్తూ వస్తున్నారు. కానీ జగన్ వైపు నుంచి స్పందన రాకపోవడంతో ఇప్పుడు బాలినేని చూపు సైకిల్ వైపు మళ్లిందని జోరుగా చర్చ జరుగుతుంది. కొద్ది రోజుల క్రితం balineni srinivasa reddy మీద సీఎం చంద్రబాబుకు ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు షేక్ రియాజ్ ఫిర్యాదు చేశారు. ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని చేసిన అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ వ్యవహారం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబుకు మాజీ మంత్రి balineni srinivasa reddy ఒక లెటర్ రాశారు. తన మీద వచ్చిన ఆరోపణల మీద విచారణ జరిపించాలని కోరారు. ఒకసారి అవకాశం ఇస్తే చంద్రబాబును కలిసి చాలా నిజాలు చెబుతానంటూ ఆ లెటర్లో స్పష్టం చేశారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు చట్టవిరుద్ధమైన పనులు చేయలేదని ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రియాజ్ చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని ఆ లెటర్లో రాసుకొచ్చారు. ఇప్పుడున్న పరిస్థితిలో బాలినేనికి చంద్రబాబు తనను కలిసే ఛాన్స్ ఇస్తారా? అదే జరిగితే పొలిటికల్ సీన్ మారిపోతుందని టాక్ మొదలైంది. జగన్ మీద గుర్రుగా ఉన్న బాలినేని సైకిల్ గూటికి చేరితే ప్రకాశం జిల్లాలో వైసీపీ పరిస్థితి ఏంటన్న సంగతి స్థానికంగా చర్చించుకుంటున్నారు.